Hi viewers, hi friends, please subscribe Saranya T V, like చేయండి. ఈ వీడియోలో మీతో నేను చర్చించుకునే విషయం ఏంటంటే, వైఎస్ షర్మిల షర్మిల గారు నారా లోకేష్కి క్రిస్మస్ గిఫ్ట్ పంపారు. ఏ పేరుతో పంపారు తెలుసా? వైఎస్ షర్మిల గిఫ్ట్ అని పంపలేదు, Y S R family Y S R family gift అని పంపారు క్రిస్మస్ గిఫ్ట్ నారా లోకేష్కి. మీరు ఇక్కడే ఆలోచించుకోవాలి, వైఎస్ఆర్ ఫ్యామిలీ అని పంపారు అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇంత వివరంగా, అక్రమ కేసులు పెట్టారు చంద్రబాబు నాయుడు మీద. ప్రస్తుత సీఎం జగన్ గారు అక్రమ కేసులు పెట్టి చంద్రబాబు నాయుడిని వేధించారు, జైలుకు పంపారు అనేది ఉంది ప్రజల్లో. అందుకోసమని వైఎస్ఆర్ ఫ్యామిలీ గిఫ్ట్ అనే మాత్రం పంపింది. ఎందుకంటే వైఎస్ఆర్ ఫ్యామిలీ ఎప్పుడు కూడా వేధింపులకు వేధింపులు చేయదు, వ్యక్తిగత దోషంలకు దిగదు. వైఎస్ఆర్ ఫ్యామిలీ అందరితోనే సమానంగా అన్ని ప్రేమాభిమానాలు పంచుతుంది. ఎప్పుడు కూడా అక్రమ కేసులు పెట్టలేదు వైఎస్ఆర్ గారు అని ప్రజలకు భరోసా కానీ, లేదా నారా కుటుంబానికి ఓదార్పుగా కానీ ఈ వైఎస్ఆర్ ఫ్యామిలీ అనే పదముతో క్రిస్మస్ కానుక పంపింది అని మాత్రం అనుకోవచ్చు. ఎందుకంటే వైఎస్ షర్మిల అని పంపొచ్చు కదా క్రిస్మస్, వైఎస్ఆర్ ఫ్యామిలీ అని ఎందుకు పంపాలి? ఇటీవల జగన్ గారు అక్రమ కేసులు పెట్టారు కదా, దానికి అనుకూలంగా ప్రజల్లో చంద్రబాబు నాయుడికి వచ్చిన సానుభూతి కానీ వైఎస్ఆర్ ఫ్యామిలీ ఇటువంటికి పాల్పడదు అనే దానికోసమే పంపిందని మనం అర్థం చేసుకోవచ్చు నాకు తెలిసినట్లు. ఎందుకంటే గతంలో రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేసినా కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న వాళ్ళిద్దరు అసెంబ్లీలో ప్రజా సమస్యలపై పోటాపోటీగా మాట్లాడుకున్నారు, పోటాపోటీగా వాదోపవాదాలు చేసుకున్నారు. ఎప్పుడు కూడా రాజకీయ కక్షలకు పాల్పడలేదు. అటు చంద్రబాబు నాయుడు గారు కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ ముఖ్యమంత్రులుగా చేసిన కాలంలో రాజకీయ కక్షలకు పాల్పడి ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకుని జైలుకు పంపే పరిస్థితి రాలేదు. అదే ఇక్కడ నలభై సంవత్సరాల నుంచి అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడిని ఎన్నో సంస్కరణలు చేసి ప్రజల్లో కాస్త కూస్తో ఇదున్న చంద్రబాబు నాయుడు ఈ వయసులో అక్రమ కేసులు పెట్టి జైలు పాలు చేసేసరికి జనాల్లో కూడా అది ఒక విధమైన సానుభూతి వచ్చింది. దానికోసం వైఎస్ఆర్ ఫ్యామిలీ అనే ఫ్యామిలీతోనే పంపింది కానుక అనేది మాత్రం అర్థం చేసుకోవచ్చు మనం. మా ఫ్యామిలీ ఇటువంటిది కాదు, కక్ష సాధింపులకు పాల్పడదు అని అనుకోవచ్చు. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు సాయంత్రానికి ఇంటికి వచ్చినా ఏదో ఒకటి ఆయన తిరిగి తిరిగి అర్ధరాత్రి వచ్చినా కూడా వైఎస్ విజయమ్మ గారితో పాప పడుకున్నదే, పాప అన్నం తిన్నదే అని మాత్రమే సంబోధించేవాడంట. అంటే అంత ప్రేమ షర్మిల గారంటే రాజశేఖర రెడ్డి గారికి అంత ప్రేమ.
దానికోసమే వైఎస్ఆర్ నాతో నాతో వైఎస్ఆర్ పుస్తకం రచించినప్పుడు కూడా వైఎస్ విజయమ్మ గారు దాదాపు పది పేజీల్లో జగన్ గురించి ప్రస్తావిస్తే, షర్మిల గురించి ఎక్కువ పేజీలు, దాదాపు తొంభై పైన పేజీలు షర్మిల గురించే ప్రస్తావించారు వైఎస్ విజయమ్మ గారు. తర్వాత జరిగిన పరిణామాలు రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గెలవడం కానీ రావడం కానీ, వైఎస్ విజయమ్మ విజయమ్మ గారు దూరం అవ్వడం కానీ పార్టీకి, తర్వాత షర్మిల గారితోటే కలిసి ఉండి హైదరాబాద్కి పరిమితం అవడం కానీ, ఇదంతా చూసుకుంటే వైఎస్ఆర్ గారికి ఇష్టం షర్మిల గారంటే బాగా ప్రాణం. దానికోసమే వైఎస్ఆర్ మాట ప్రకారం షర్మిల గారితోనే వైఎస్ విజయమ్మ హైదరాబాదులో ఆమెకి అండదండలు అందిస్తూ షర్మిల గారిని చూసుకుంది అనుకోవచ్చు. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి వైఎస్ఆర్ షర్మిల గారు సారథ్యం వహిస్తారు ఆంధ్రప్రదేశ్కి అనేది బలంగా వినిపిస్తుంది అన్ని మీడియాలో కానీ. ప్రస్తుత పరిస్థితులు చూస్తే అదే విధంగా ఉంది. ప్లస్ ఇప్పుడు ఇండియా కూటమిలో చంద్రబాబు నాయుడు గారి ఒకవేళ బీజేపీతో అటు ఇటు కాకపోతే ఒకవేళ ఇండియా కూటమిలో చేరి పోటీ చేశారనుకోండి, తప్పదు. అప్పుడు షర్మిల గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ కాంగ్రెస్ తెలుగుదేశం పొత్తులు పెట్టుకుంటే కలిసి పోటీ చేయాలి. కొన్ని సోషల్ మీడియాలలో కూడా తెలుగుదేశంలో ఎంపీగా చేస్తుంది షర్మిల గారు, అది అవన్నీ జరగని పనులు, వేస్ట్ మాటలు. కానీ మా ఫ్యామిలీ ఇటువంటి కాదు, కక్ష సాధింపులకు పాల్పడదు అని మెసేజ్ ఇవ్వడం కోసమే నారా లోకేష్కి వైఎస్ఆర్ ఫ్యామిలీ తరపున క్రిస్మస్ గిఫ్ట్ పంపింది అని అనుకోవచ్చు.